2025 జూన్ మాసంలో vruschika rasi వారి యొక్క మాస ఫలితాలు. ఈ vruschika rasi వారికి 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి 2025 జూన్ మాసంలో. ముఖ్యంగా జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. భూవాహన లాభాలు అందుకుంటారు, భూవాహన సౌఖ్యాలు పొందగలుగుతారు, లాభసాటి ప్రయాణాలు చేస్తారు. ఆ రకంగా ఆనందంగా కాలం గడుపుతారు. అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకుంటారు. బ్యాంకు నుంచి రావాల్సిన ఆదాయం అందుకుంటారు. వ్యాపారం అభివృద్ధిలో ముందుకు సాగుతుంది. ఈ రకంగా కొన్ని ఆర్థికపరమైన విషయాలంతా కూడా మీకు అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంది. అలాగే కేతువు దశమ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల నిరాడంబరంగానే మీరు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధిని, ఆనందాన్ని పొందగలుగుతారు. అయితే 2025 జూన్ మాసానికి గాను vruschika rasi వారికి దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా సప్తమ అష్టమ భావాల్లో సంచరించడం వల్ల, వృషభ మిథున రాశుల్లో సంచరించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. అధికారుల నుంచి ఒత్తిడి పెరిగే సూచన కనిపిస్తుంది. తండ్రి నుంచి ఏదైనా పూర్తి వ్యతిరేకత ఏర్పడే అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం కూడా వాయిదా పడే సూచన కనిపిస్తుంది. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా అష్టమ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల అనారోగ్య లక్షణాలు కానీ, మీ మాటల వల్ల ఎదుటివారితో మాట్లాడేటప్పుడు అపార్థాలు కానీ, జన సంబంధాలు చెడిపోయే సూచన కానీ కనిపిస్తుంది. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. స్త్రీలతో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. స్త్రీలతో చిన్న చిన్న గొడవలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని పంచమంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కొన్ని నిదానంగా కార్యరూపం దాలుస్తాయి. సంతానం విషయంలో కూడా ఆచితూచి మాట్లాడండి. కొన్ని పనులు మీరు అనుకున్న దానికంటే కాస్త లేటుగా అవి విజయాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది, లేదా వాయిదా పడే సూచన కనిపిస్తుంది. చతుర్థంలో కుంభరాశిలో రాహు సంచారం కాస్త దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, ఆర్థిక సమస్యలకే అవకాశం కనిపిస్తుంది. కుటుంబంలో అశాంతి లేకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత మీదే అని గమనించండి. మరి 2025 జూన్ మాసానికి గాను ఈ vruschika rasi వారు చతుర్థ భావంలో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని ఆరాధించండి, శ్రీ సూక్తం చదువుకోండి. పంచమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి, సుందరకాండ పారాయణం చేయండి. అష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి సిద్ధి సాయినాథుని దర్శించుకోండి. సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే సప్తమ అష్టమ భావాల్లో రవి సంచారం ఉంది కనుక ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని నమస్కరించుకోండి. 1 కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. 2025 జూన్ మాసానికి గాను ఈ vruschika rasi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.